ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో పితృకర్మలకు శ్రాద్ధం అనే పేరు ఎందుకు వచ్చిందో తెలుసుకుందాము. పితృదేవతలను ఉద్దేశించి చేసే హోమం, పిండదానం, బ్రాహ్మణ భోజనం శ్రాద్ధం అని చెప్పబడుతుంది. శ్రద్ధ అనగా అస్తికత్వము, భౌతిక విషయాలకు ప్రత్యక్ష ప్రమాణము, దివ్య విషయాలకు శాస్త్ర ప్రమాణము. సామాన్యులకు దివ్యత్వము ప్రత్యక్షం వలె అనుభవంలో కనబడదు కనుక శాస్త్ర ప్రమాణం అవసరం. అంటే శాస్త్రాన్ని విశ్వసించడం, దాని పేరు శ్రద్ధ. అటువంటి శ్రద్ధతో చేసే పని శ్రాద్ధం. శాస్త్ర విశ్వాసంతో చేసే యజ్ఞయాగాదులకు కూడా శ్రద్ధ ప్రధానం. కానీ ఆబ్దికాది పితృకర్మలు తప్పనిసరిగా చేయవలసిందే, లేకుంటే దుష్ఫలితాలు ఉంటాయి. కనుక ఈ కర్మలకు శ్రాద్ధ కర్మ అని ప్రత్యేకించి వ్యవహరిస్తారు.